Hi అండి, నేను ముందు వీడియోలో కేక్ అయితే ఒకటి పెట్టాను కదా, half birthday పైనాపిల్ పేస్ట్రీ అని. దాన్ని ఎలా చేశానో ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తాను రండి. ఫస్ట్ కేక్ బోర్డ్ తీసుకొని ముందుగా విప్ చేసుకున్న క్రీమ్ని కొద్దిగా అప్లై చేసుకుని దానిపైన ముందుగా ప్రిపేర్ చేసుకున్న పైనాపిల్ స్పాంజ్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇదైతే విత్ ఎగ్ చేశానండి. స్పాంజ్ చాలా ప్లఫీగా స్మూత్గా టీ టైం కేక్ లాగా కూడా తినొచ్చు అనమాట, అంత టేస్టీగా వచ్చింది. తర్వాత దానిపైనే కొద్దిగా షుగర్ సిరప్, వాటర్ ప్లస్ కొద్దిగా షుగర్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని అందులోనే కొద్దిగా పైనాపిల్ క్రష్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని సోక్ చేసుకుంటే కేక్ టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత దానిపైన విప్పింగ్ క్రీమ్తో చుట్టూ అప్లై చేసుకున్నాను, స్పాంజ్ చుట్టూ కూడాను అప్లై చేసుకుని దానిపైనే పైనాపిల్ క్రష్ని అయితే అప్లై చేసుకుంటున్నాను ఒక లేయర్ లెక్క. తర్వాత మళ్ళీ స్పాంజ్ ఇంకొక పీస్ ఉంటుంది కదా, నేను టూ లేయర్స్ మాత్రమే పెట్టుకున్నాను, ఎందుకంటే హాఫ్ కేజీ కాబట్టి త్రీ త్రీ లేయర్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా వన్ కేజీ అయిపోతుంది. సో ఇప్పటికే ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. తర్వాత వచ్చి దానిపైనే చాకో చిప్స్ అయితే నేను వేసుకున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అనమాట. కాంపౌండ్ గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు, చాకో చిప్స్ వేసుకోవచ్చు. నేను వైట్ కాంపౌండ్ చాకో చిప్స్ అయితే వేసుకున్నాను. ఇవి మధ్య మధ్యలో తగులుతూ తింటున్నప్పుడు తగులుతుంటాయి కదా, అప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అందుకే వేసుకున్నాను. మళ్ళీ ఆ షుగర్ సిరప్ని అయితే ఆ కేక్ పైన సోక్ చేసుకున్నాను. సోక్ చేసుకొని మళ్ళీ దానిపైన విప్పింగ్ క్రీమ్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే మనం క్రమ్ కోట్ చేసుకుంటున్నాం అనమాట. క్రమ్ కోట్ చేసుకోవడం వల్ల గెయిన్ ఏంటి, యూజెస్ ఏంటి అనుకోనంటే, మనం కేక్ సాఫ్ట్గా చేసేటప్పుడు మళ్ళీ క్రీమ్ అప్లై చేసి కలర్ డిజైన్ వేసేటప్పుడు అసలు కేక్ అనేది చెదరకుండా ఉంటుందన్నమాట. లేదు వెంటనే చేసేసినా పర్వాలేదు, క్రీమ్ స్టిఫ్గా ఉండాలి. ఏ మాత్రం కరిగిపోయినా సరే కేక్ అనేది అస్సలు బాగా రాదనమాట. సో నేనైతే ముందుగా క్రమ్ కోట్ చేసుకుని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను అనమాట. నాకు క్రీమ్ ఎందుకో లైట్గా కరిగిపోయినట్టు అనిపించి అలానే అది తీసేసాను. తీసేసి మళ్ళీ క్రీమ్ విప్ చేసుకొని ఇలా వేస్తే పర్ఫెక్ట్గా రోజెస్ లెక్క వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది డిజైన్. Thank you.